AnnamayyaKeerthana. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు. పేరు కల జవరాలే పెళ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెళ్లి కూతురు. పేరు కల జవరాలే పెళ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెళ్లి కూతురు. పెరటాన్ల నడిమి పెళ్లి కూతురు, పెరటాన్ల నడిమి పెళ్లి కూతురు, విభు పేరు కుచ్చ సిగ్గుపడి పెళ్లి కూతురు, విభ పేరు కుచ్చ సిగ్గుపడి పెళ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వినే పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వినే పెళ్లి కూతురు. బిరుదు పెండెము పెట్టే పెళ్లి కూతురు, బిరుదు పెండెము పెట్టే పెళ్లి కూతురు, నిరబిరుదు మగని కంటే పెళ్లి కూతురు. పిరుదూరినప్పుడే పెళ్లి కూతురు, పిరుదూరినప్పుడే పెళ్లి కూతురు, పతి పెరరే చిన్నిదివో పెళ్లి కూతురు, పతి పెరరే చిన్నిదివో పెళ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వినే పెళ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వినే పెళ్లి కూతురు. పెట్టెనే పెద్ద తురుము పెళ్లి కూతురు, పెట్టెనే పెద్ద తురుము పెళ్లి కూతురు, నేడ పెట్టెడే నేడ పెట్టెడు చీరలు గట్టే పెళ్లి కూతురు, నేడ పెట్టెడు చీరలు గట్టే పెళ్లి కూతురు. గట్టిగా వెంకటపతి కౌగిటను, గట్టిగా వెంకటపతి కౌగిటను, వడిపెట్టిన నిదానమైన పెళ్లి కూతురు. గట్టిగా వెంకటపతి కౌగిటను వడివెట్టిన నిదానమైన పెళ్లి కూతురు.
గట్టిగా వెంకటపతి కౌగిటను వడివెట్టిన నిదానమైన పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.